రైతు సోదరులకు నమస్తే అండి. ఇగోండి నా డైరీ ఫామ్లో ఆవులు. నేను జెర్సీ HF ఆవులు బిజినెస్ చేస్తుంటానండి. చూశారు కదా, మా దగ్గర 365 రోజులు ఈ రకమైన ఆవులు ఉంటాయండి. ఇదైతే ఉదయం 10 సాయంత్రం 10 ఇస్తుందండి. ఇది ఇదిగోండి, ఇదైతే ఉదయం 8 సాయంత్రం 8 ఇస్తుందండి. జెర్సీ అండి ఇది. ఇదిగోండి HF cross అండి. ఇది HF cross. ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 ఇస్తుందండి. అలాగే ఇది కూడా మన జెర్సీ క్రాస్ అండి. జెర్సీ క్రాస్ ఇది కూడా 10 10 ఇస్తారు. ఈ ఆవు కూడా చూశారు కదండి. ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఉంటాయండి. మీరు ఎవరైనా ఆవులు కావాలితే వచ్చి మా ఫామ్కి వచ్చి ఆవులు చూసుకుని మీకు నచ్చితే బేరం అనేది చేసుకోవచ్చండి. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా మా బళ్ళు ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ కూడా మా బళ్ళు ఉంటాయండి. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా మేమే సప్లై చేస్తామండి. డీజిల్ వరకు ఇస్తే సరిపోద్ది డబ్బులు. మంచి ఆవులు అయితే మా దగ్గర ఉండటం జరుగుతుందండి. డైరీ పెట్టాలనుకునే వాళ్ళు, ఆవుల డైరీ పెట్టాలనుకునే వాళ్ళు నాకు ఫోన్ చేస్తే మీకు వీటి యొక్క వివరాలు నేను చెప్తానండి. ఎన్ని ఆవులు పెట్టుకోవాలా, ఎలాగా వీటి నుండి అనేదంతా ఆ స్క్రీన్ పైన నా నెంబర్ అయితే పెట్టడం జరుగుతుందండి. మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందా. నేను ఈ ఆవుల కొరకు వివరాలు నేను మీకు చెప్పడం జరుగుతుందండి. సరే సార్, ఉంటాను, నమస్తే.